కట్టు బొట్టు ప్రభావం వల్ల కూడా మనకి లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుందండి. మొండి చేతులతో దీపారాధన చేసుకోకండి. అంటే చేతులకి తప్పకుండా గాజులైతే ధరించాలండి. గాజులు లేకుండా పూజ అయితే చేసేసుకుంటున్నాం, కానీ ఫలితం దేవుడికెరక. అందుకే మనం ఏదైనా సరే దీపారాధనలో అయినా సరే, ఎవరింటికి వెళ్ళినా సరే, ఇంట్లో ఉన్నా సరే గాజులు చప్పుడు వినాలంట. భర్తకు కూడా గాజులు చప్పుడు వింటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇది మర్చిపోవద్దండి. అలాగే నైటీలు వేసుకొని దీపారాధన చేసుకోకండి. చీర రవిక కట్టుకొని చేసుకోండి వీలైతే, లేకపోతే డ్రెస్సులు వేసుకున్న చున్నీలన్నా టవలన్నా వేసుకోండి. అలా ఒంటి బట్ట మీద కూడా మనము దీపారాధన చెయ్యొద్దు, దరిద్రం చుట్టుకుంటుందండి. పూజ చేసేటప్పుడు ఈ నియమాలు కొన్ని పాటించుకోవాలండి. ఇంట్లో వాళ్ళు తప్పకుండా వారం రోజుల్లో రెండు సార్లన్నా తల్లో పువ్వులైతే పెట్టుకోవాలి. పువ్వులు పెట్టుకుంటే కూడా లక్ష్మీ కటాక్షం కలుగు కలుగుతుందండి. శుక్రుడి ప్రభావం మన మీద ఉంటుంది, మన భర్తకు కూడా మంచిదండి. ఈ నియమాలైతే పాటించుకోండి. పూజే కాదండి, తప్పకుండా నియమాలు కూడా తెలుసుకోవాలి.